స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి ఎన్నికల ప్రచారం. తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు పట్టణంలోని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలల్లో ముమ్మరంగా ఎన్నికల ప్రచారం చేసిన స్వతంత్ర అభ్యర్థి జీవి సుందర్ ఉద్యోగస్తులను కలిసి కరపత్రం అందజేసి విద్యా, ఉద్యోగం, ఉపాధి, ఉద్యోగ సమస్యలపై శాసనమండలిలో గళమెత్తే అవకాశం కల్పించాలని, మొదటి ప్రాధాన్యత ఓటు సీరియల్ నెంబర్ 34పై వేయాలని ఓటర్లను కోరారు.
మందికి చెప్పండి, ఓ 10 మందికి చెప్పి ఓ 10 మంది ఓట్లు వేయించమని కోరుతున్నాను. ఎందుకంటే ఇది 34 అసెంబ్లీలు అతిపెద్ద నియోజకవర్గం. అందరి దగ్గరికి వెళ్ళడం, నేను వెళ్ళడం అనేది ఇంపాసిబుల్, జరగని విషయం. కాబట్టి నా వాయిస్ని మీ వాయిస్గా చేసుకుని ఓ 10 మందికి చెప్తే నేను తప్పకుండా మీ వాయిస్ని నా వాయిస్గా చేసుకుని కౌన్సిల్లో వినిపించడానికి రెడీగా ఉంటాను. Thank you. Harsh Kumar గారు బలపరిచిన అభ్యర్థిని. ఈరోజు కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గం తిరుగుతున్నాను. అయితే మిమ్మల్ని అందరినీ ప్రెస్ ద్వారా కోరేది ఏంటంటే, ఈ రోజున ప్రతి క్యాండిడేట్ ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఒకరు నా కులం చూసి ఓటేయండి అంటే, ఒకరు నా పార్టీ చూసి ఓటేయండి అంటున్నారు, ఇంకొక ఆయన నా యూనియన్ చూసి ఓటేయండి అంటున్నారు. నేను చాలా క్లియర్గా ఒక ఐడియాలజీతో ఓటర్ల ముందు నా ఐడియాలజీని ముందు పెడుతున్నాను. నా మేనిఫెస్టో చూడండి, నేను ఏం చేయగలనో చాలా క్లియర్గా నా మేనిఫెస్టోలో పెట్టాను. నా మేనిఫెస్టో చూసి నా ఐడియాలజీ నచ్చితే నాకు ఓటేయమని అడుగుతున్నాను. ప్రతి ఓటర్ని ముందుగా నా మేనిఫెస్టో చూడమంటున్నాను. నేను చాలా స్కూల్స్, చాలా కాలేజ్ తిరిగాను. ఓటర్లు చూసి చాలా గొప్పగా ఉంది బాబు అని నన్ను బ్లెస్ చేస్తున్నారు, నా నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. నా సీరియల్ నెంబర్ 34 అండి. బ్యాలెట్లో 34 పక్కన ఒకటేసి మిమ్మల్ని అందరినీ కూడా నన్ను బలపరచమని అడుగుతున్నాను. Thank you.